అభయాంజనేయ దేవాలయంలో ఘనంగా వినాయక చతుర్థి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో వినాయక చతుర్థి వేడుకలు ఘనంగా మొదలయ్యాయి. ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై సుందరమైన మట్టి గణపతిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. సాయంకాలం వేళ ప్రముఖ పండితులు శ్రీమన్ నంబి చిన్నుస్వామి శమంతోపాఖ్యానం వినూత్న రీతిలో శ్రోతలను హృదయాలను హత్తుకునే విధంగా విశ్లేషించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
నవరాత్రి ఉత్సవాన్ని ఆరంభంలో, సంవత్సర ప్రారంభంలో శ్రీరామ వసంత నవరాత్రి ఉత్సవాలను చేసుకుంటాం. అలాగే కొంతకాలం గడిచాక, ఋతువులు మారాక, వర్షాకాలం, వర్ష ఋతువు ప్రారంభమైనప్పుడు భగవత్ స్వరూపమైన వినాయకుని యొక్క నవరాత్రి ఉత్సవాలు భాద్రపద మాసంలో ప్రారంభం చేసుకుంటారు. ఆ చతుర్థి నాడు ఎవరైతే వినాయకుని యొక్క ఆవాహన చేసి ఉత్సవాలను ప్రారంభం చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి విఘ్నాలు లేకుండా అండగా ఉండి కాపాడే విధంగా భగవంతుడు ఎప్పుడు తన యందు ఉండి ముందుకు నడిపిస్తూ ఉంటాడు మన వినాయకుడు. అటువంటి ఉత్సవాలను గణేష నవరాత్రి ఉత్సవాలుగా మనం చేస్తాం. మొదటగా పిల్లవాని ఉత్సవాలను చేస్తున్నాం, తర్వాత అల్లి ఉత్సవాలను చేస్తాం. భాద్రపద మాసాన్ని ముగించిన తర్వాత ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రి ఉత్సవాలను చేస్తాం. అయితే వినాయకుని ఉత్సవాలను 9 రోజులు చేస్తే అమ్మవారి యొక్క ఉత్సవాన్ని 10 రోజులుగా చేస్తాం. దసరాతోని ఆ ఉత్సవాన్ని రాజరాజేశ్వరిగా అలంకారాన్ని చేసి ఉత్సవాన్ని ముగిస్తాం. మరి శివుడు అడిగాడట, మరి కొడుకుకేమో 9 రోజులు, భార్యకేమో 10 రోజులు చేస్తున్నారు, మరి నాకంటూ ఏమి లేదా అని అడిగాడట శివుడు. ఆ నీలకంఠుడు అడగగానే అందరూ కలిసి దేవతామూర్తులందరూ కూడా చెప్పారట, స్వామి, లయకారకుడు శంభో శంకర హరహర మహాదేవ అంటే చాలయ్యా, కోరిన వరాలన్నింటినీ కూడా ఇచ్చేటువంటి భోలా శంకరునివి నువ్వు, నీ పురాణాలలో చెబుతుంటారు పెద్దలు. సూత భగవానుడు అందరికీ చెప్పాడు, 9 రోజులు వినాయక నవరాత్రులు చేసిన వారు, 10 రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలు చేసిన వారు, కార్తీక మాసంలో ఎవరైతే శివుడి యొక్క కార్తీక మాసంలో భగవంతుని స్మరణ చేస్తూ 30 రోజుల కార్తీక మాస వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారిలాగానే ఉంది. కానీ విష్ణుమూర్తి అడిగాడట, మరి అన్ని కలిసాయి కానీ మరి నా సంగతి ఏందని చెప్పి అడిగాడట. అడిగితే, స్వామి, నువ్వు స్థితికారకుడు అంటే నువ్వయ్యా, ఉండడానికి స్థలాన్ని ఇచ్చావు, తినడానికి పాడి పంటలను ఇచ్చావు, కాపాడడానికి ఒక వృక్షాలను ఇచ్చావు, గాలిగా రూపకంలో, అంటే ప్రకృతి స్వరూపంగా ఏదైతే లభిస్తుందో అదన్నీ కూడా మాకు స్థితికారకునిగా ఉన్నావు కదా, అందుకే నీకేం తక్కువ చేయమయ్యా. వచ్చేది మార్గశిర మాసం ఉంది కదా, మార్గశిర మాసంలో ధనుర్మాసం అని చెప్పి నీకు కూడా ఒక 30 రోజుల పండుగను మేము చేస్తామని చెప్పి అందరూ చెప్పారట దేవతామూర్తులందరూ. దానికి సంతోషించారట భగవంతుడు. అంటే చూడండి, ఒకదానికి ఒకటి ప్రాసగా వస్తూ మనం చూసినట్టయితే ప్రతిదీ కూడా మనిషికి, భగవంతునికి, ప్రకృతికి సంబంధించినవే ఉంటాయి. పూర్తి అయిన తర్వాత భగవంతుణ్ణి మరలా నిమజ్జనం చేస్తాం మనం. అవన్నీ కూడా జలాశయాలే కావచ్చు, నదులే కావచ్చు, సరస్సులే కావచ్చు. ఆ సరస్సులన్నీ వస్తూనే ఉన్నాయట. స్వామికి 32 రూపాలు ఉన్నాయట. నృత్య గణపతిని, నాట్య గణపతిని, విద్యా గణపతిని, క్షిప్ర గణపతిని, ఇలా ఉచ్ఛిష్ట గణపతిని, ఇలా 32 రకాల కావచ్చు, ముత్యమే కావచ్చు, మౌక్తికమే కావచ్చు, ఏదైనా కానీ ఒక రూపంలో పెట్టుకుని ఆరాధన చేసేవారట కృతయుగ సాంప్రదాయం ప్రకారంగా. అలాగే త్రేతాయుగానికి వచ్చేసరికి
జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ की। జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ की। శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం, అరవింద్ నగర్, జగిత్యాలలో మరి నేటి రోజున సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు మరి మేళతాళాలతో స్వామివారి ఎదుర్కోలు కార్యక్రమంతో ఈ యొక్క విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. మరి స్వామి యొక్క చరప్రతిష్ఠ కార్యక్రమాన్ని ముందుగా నిర్ణయించుకున్న ముహూర్తంలో జరిగింది. వచ్చినటువంటి భక్తులందరి చేత స్వామివారికి నారికేల అభిషేక కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మరి తదనంతరం మరి నంబి చిన్ని స్వామి గారిచే శమంతకోపాఖ్యానం మరి కథను విని, మరి ఇలాంటి నీలాప నిందలకు కూడా మనందరం గురి కావద్దు అనే ఒక మరి యొక్క ఆచారాన్ని పాటిస్తూ వారు ఎంతో చక్కగా ఈ యొక్క శమంతకోపాఖ్యానాన్ని జరిగింది. తదనంతరం మరి హారతి, తీర్థప్రసాద వితరణ కార్యక్రమాలతో నేటి కార్యక్రమం ముగిసింది. రేపటి నుండి మరి 16వ తేదీ వరకు ప్రతిరోజు మరి వివిధ రకాలైనటువంటి అభిషేక కార్యక్రమాలు ప్రతిరోజు ఉదయం 8 గంటల 30 నిమిషములకు స్వామివారికి నిత్య పూజ ప్రారంభమవుతుంది. మరి 108 సువర్ణ పుష్పాలతో స్వామి అష్టోత్తర పూజ కార్యక్రమం ఉంటుంది. వాటి గురించి ప్రత్యేకంగా మరి రజత పుష్పాలపై మరి సువర్ణ సువర్ణం యొక్క రంగును అలంకరింపజేసినటువంటి ప్రత్యేకమైన పుష్పాలను ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 108 సువర్ణ పుష్పాలతో స్వామివారికి అష్టోత్తర పూజతో పాటు మరి ఉదయం 9 గంటల నుండి 9 గంటల 30 నిమిషాల వరకు ఉత్సవమూర్తికి వచ్చినటువంటి భక్తులచే స్వహస్తాలతో ఆ యొక్క అభిషేక కార్యక్రమాల్ని మరి చేయించడం జరుగుతుంది. మరి భక్తులంతా గమనించి ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఉదయం 8 గంటల 30 నిమిషాలకు పూజ, 9 గంటలకు భక్తుల స్వహస్తాలతో స్వామికి